వాతావరణం క్రమక్రమంగా మారుతోంది, వేసవి మొదలైపోయింది. వేడి అయితే కనుక అన్ని ప్రాంతాల్లో కూడా అదే స్థాయిలో మొదలవుతుంది. డెల్టానే కాదు, ప్లేన్ అనే కాదు, అలాగే ఏజెన్సీ ప్రాంతాలనే కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా ఎండలు దంచి కొడుతున్నాయి. అయితే ఇవి తారాస్థాయికి ఎప్పుడు చేరుతాయి అనే విషయం మీద మనతో ఒకసారి మాట్లాడడానికి వెదర్ డైరెక్టర్ సునంద గారు ఉన్నారు. మేడం చెప్పండి, వేసవి ఎప్పుడు మొదలయ్యే అవకాశం ఉంది మనకి ఎగ్జాక్ట్గా?
అంటే ఇప్పుడు వరకు కూడాను మనకి 40 అండ్ అబోవ్ టెంపరేచర్స్ రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే రావడం జరిగింది. రీసెంట్గా అయితే అనంతపూర్లో కానీ కర్నూలులో కానీ 40 అండ్ అబోవ్ టెంపరేచర్స్ ప్రివేల్ అయినాయి. జంగమహేశ్వరపురంలో కూడాను 40 అబోవ్ టెంపరేచర్ రికార్డ్ అయింది. బట్ కమింగ్ డేస్లో ఏంటి అంటే టెంపరేచర్స్ గ్రాడ్యువల్గా తగ్గుతాయి. మనకి ఈరోజు చూసుకున్నట్లయితే కలకత్తా నుంచి అంటే వెస్ట్ బెంగాల్ నుంచి నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు కూడా ఒక ట్రఫ్ అనేది కొనసాగుతూ ఉంది. ఉపరితల ద్రోణి ఒడిస్సా మీదుగా కొనసాగుతూ ఉంది. సో దాని ప్రభావంతో అలాగే మన ప్రక్కనే కర్ణాటకలో కూడాను ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉంది. సో ఈ రెండింటి ప్రభావంతో అలాగే మనకి విదర్భ నుంచి నార్త్ తమిళనాడు వరకు కూడాను సో ఒక ట్రఫ్, వన్ మోర్ ట్రఫ్ అనేది ఉంది. మన కోస్తా ఆంధ్రాలో కూడాను టెంపరేచర్స్ తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంది. అలాగే ఈరోజు కొన్ని ప్రాంతాల్లో ఈవెన్ 1 లేదా 2 చోట్ల తేలికపాటి జల్లులు ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పటికే ఒడిస్సా, నార్త్ ఒడిస్సా పరిసర ప్రాంతాల్లో థండర్స్టార్మ్ యాక్టివిటీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. అయితే మనకి ఉదయం నుంచి చూసుకున్నట్లయితే ఈవెన్ నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఈవెన్ కోల్కతా రీజియన్లో కూడాను వాతావరణము కొంచెం చల్లగా ఉండి మబ్బులు కూడిన వాతావరణం అయితే ఉంది. సో కాబట్టి రానున్న 2-3 రోజులు కూడాను ఈ యొక్క వీటి యొక్క ప్రభావంతో టెంపరేచర్స్ ఏదైతే ఎక్కువ ఉన్నాయో అవన్నీ కూడాను డౌన్ అవ్వడానికి అవకాశం ఉంది. మనకి ఏంటంటే తేలికపాటి అంటే భారీ వర్షాలు అయితే ఉండవు, కానీ ఉదయం ఎండ ఉన్నా కూడా సాయంత్రానికి ఒక మబ్బులు వచ్చి తేలికపాటి జల్లులు 1 లేదా 2 చోట్ల మాత్రమే ఉంటుంది. సో ఈ వీటి ప్రభావంతో మనకి టెంపరేచర్స్ కొంచెం తగ్గుతాయి.
అంటే ఎప్పటిదాకా
అంటే మార్చి ఎండ్ వరకు కూడాను ఇక పరిస్థితి కొనసాగుతాయి. అంటే అన్ని చోట్ల కూడాను ఇప్పుడు వరకు ఏదైతే అబౌవ్ నార్మల్ అంటే అధికమైనటువంటి ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను నార్మల్. ఇక ఏప్రిల్ నుంచే మరి టెంపరేచర్స్ ఉండే ఎక్కువైతే ఏప్రిల్లోనే మనకి ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే రానున్న 10 రోజుల్లో కూడా ఎట్లా ఉంటుందంటే గ్రాడ్యువల్గా ఇప్పటి వరకు ఏవైతే అధిక టెంపరేచర్స్ ఉన్నాయో అన్ని చోట్ల కూడా తగ్గడానికి అవకాశం ఉంది. టెంపరేచర్స్ ఎలా ఉండిపోతున్నాయి ఎవ్రీ వీక్ మేము అప్డేట్స్ ఇస్తాము. సో పర్వాలేదు. ప్రస్తుతానికైతే మార్చి 1 వరకు కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితి అయితే ఇట్లా ఉందండి.
మేడం, అయితే మే నుంచి ఏమైనా మంచి గతంలో పోల్చిన ఎండలతో పాటు ఉంటాయని ఏమైనా అవకాశం ఉందా?
అంటే ఇప్పటికే ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఎవ్రీ మంత్ అంటే ఇప్పుడు మార్చి ఎండ్లో ఏప్రిల్ సినారియో ఎలా ఉండబోతుందో చెప్తారు. అలాగే ఏప్రిల్ ఎండ్లో అంటే ఎవ్రీ మంత్ వైజ్ మనం ఫోర్కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా కూడా ఇప్పటికే ఉన్న సమాచారం వరకు కూడా నువ్వు ఓవరాల్గా మొత్తం మీద ఈ యొక్క ప్రీ మాన్సూన్ సీజన్ అంటే ఏప్రిల్ మేలో కూడా మనకి ఎక్కువ టెంపరేచర్స్ ఉండి కొంచెం వడగాలుల యొక్క పరిస్థితి అయితే ఉన్నది. బట్ ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ ఇస్తాము.
Okay madam, thank you. ఇది వడగాళ్ళు అలాగే వేసవి ప్రతాపం అనేది ఏప్రిల్ నుంచి సరిగ్గా మొదలయ్యే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ప్రతి నెల దీనికి సంబంధించిన డేటాను తీసుకుని దాన్ని టెలికాస్ట్ చేస్తామని, దానికి సంబంధించి అయితే కనుక ఫోర్కాస్ట్ని ముందే ఇచ్చి అందరినీ అలర్ట్ చేసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ చెప్తోంది.